Hi friends, welcome to my channel. Kavya బ్యాగ్లో పెన్ డ్రైవ్ కొట్టేస్తూ కావ్యకి అడ్డంగా దొరికిపోయిన రుద్రాణిని చంప పగలగొట్టిన అపర్ణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే కావ్యకి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, మేడం మన ఆఫీస్లో మనకి తెలియకుండా చాలా కుట్రలు జరుగుతున్నాయి. రాహులే మన కంపెనీని పైకి రాకుండా చేస్తున్నాడు. ఆ రోజు మోడల్ని ఆపేసి తనకి పది లక్షలు ఇచ్చి యాటికి రావద్దన్నాడు. అలాగే ఈరోజు దొంగ డైరెక్టర్ని కూడా పంపించింది ఆ రాహులే. నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఈ యాడ్ని జరగకుండా ఆపాలని తను చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు మేడం. ఈ యాడ్ కానీ సక్సెస్ అయితే మళ్ళీకి తనకి రావాల్సిన ప్రాజెక్టులు మనకి వచ్చేస్తాయని రాహుల్ కుట్ర చేస్తున్నాడు అంటూ శృతి జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే కావ్య వెళ్ళి రాజుతో అంటూ ఉంటుంది, రాహుల్ మారిపోయాడనుకున్నాము, కానీ రాహుల్ మారిపోలేదండి. ఇప్పటి వరకు మన విషయంలో జరిగిన తప్పులన్నిటికీ కూడా కారణం రాహులే అంటూ నిజాన్ని బయట పెడుతుంది కావ్య. అయినా సరే రాజైతే ఎందుకు రాహుల్ అలా చేస్తాడు, వాడికి కూడా బిజినెస్ ఉంది, తెలివిగా వాడు కూడా బిజినెస్ చేసుకుంటున్నాడు కదా అని అంటూ ఉంటాడు. అప్పుడే కాదు చూసి అంటూ ఉంటుంది కావ్య, సరే అయితే ఆధారాలతో చూపిస్తే వాళ్ళు నటిస్తున్నారని, వాళ్ళలో మార్పు రాలేదని మీరు తెలుసుకుంటారు కదా అని అడుగుతూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక కావ్య అపర్ణకు కూడా ఈ విషయం చెప్పడంతో వీళ్ళని రెడ్ హ్యాండ్గానే పట్టుకోవాలి కావ్య అని అంటూ ఉంటుంది అపర్ణ కూడా. అప్పుడే ఇక కావ్య అయితే తను వేసుకున్న ప్లాన్ని అపర్ణకి చెప్తుంది. సరే అలాగే చేద్దాం, సరే ఆ రుద్రాణి వస్తుంది మొదలుపెట్టు అని అపర్ణ అంటూ ఉంటుంది. నిన్న తీసిన వీడియో పెన్ డ్రైవర్ నీ దగ్గర ఉంది కదా అని అపర్ణ కావ్యని అడుగుతూ ఉంటుంది. ఉంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే సరే దాన్ని జాగ్రత్తగా ఉంచు అని అంటూ ఉంటే, ఇదిగోండి అత్తయ్య గారు హ్యాండ్ బ్యాగ్లో వేశాను, తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి నేను ఆఫీస్కి వెళ్తాను, ఈ పెన్ డ్రైవర్లో ఉన్న వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేయాలి అని అంటూ కావ్య అయితే రుద్రాణి చూస్తుండగా అంటూ ఉంటుంది. అప్పుడు ఇదంతా విన్న రుద్రాణి వెంటనే వెళ్ళి విషయాన్ని రాహుల్కి చెప్తుంది. కావ్య దగ్గరే పెన్ డ్రైవ్ ఉంది, ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తే ఎన్నో ప్రాజెక్టులు వస్తాయి, కోట్లు సంపాదించవచ్చని కావ్య ఐడియా అపర్ణ వదినతో మాట్లాడుతుంటే నేను విన్నాను. అది అసలు ఆ పెన్ డ్రైవర్తో ఆఫీస్కి వెళ్ళకూడదు, వాళ్ళు పాపులారిటీ పెంచుకోకూడదు, వాళ్ళకి పేరు రాకూడదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాహుల్ అయితే అయితే నువ్వే వెళ్ళి కావ్య బ్యాగ్లో ఉన్న పెన్ డ్రైవర్ని తీసుకొచ్చేసాయి అని అంటూ ఉంటాడు రాహుల్. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి అయితే ఏం మాట్లాడుతున్నావురా, నేను వెళ్ళి కావ్య బ్యాగ్లోంచి పెన్ డ్రైవ్ ఎలా తీసుకురాను, ఎవరికైనా దొరికితే మామూలుగా ఉండదు అని అంటూ ఉంటే ఎవరు రార్లే నేను చూస్తూ ఉంటాను నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటే అప్పుడే రుద్రాణి అయితే కావ్య గదిలోకి వెళ్తుంది. ఇక కావ్య గదిలోకి వెళ్ళాక తను పెన్ డ్రైవరు పెట్టిన బ్యాగ్ అయితే గోడకి తగిలిచ్చి ఉంటుంది. ఇక వాష్రూమ్లో ఉంటుంది కావ్య అయితే. తరువాత రాహుల్ బయటే నుంచోని ఉంటాడు. అప్పుడే ఇక రుద్రాణి అయితే కావ్య హ్యాండ్ బ్యాగ్లో నుంచి పెన్ డ్రైవర్ని అయితే తీసుకుంటుంది. ఇక పెన్ డ్రైవర్ తీసుకొని తనైతే బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే రాహుల్ అయితే ఏంటి మమ్మీ ఏం చేశావు, పెన్ డ్రైవ్ తీసుకొచ్చావా అని అంటూ ఉంటే ఇదిగోరా తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే కావ్య క్లాప్స్ కొట్టుకుంటూ వస్తుంది. కావ్యని చూసి ఒక్కసారే రుద్రాణి రాహుల్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీ బుద్ధి మారిందేమో అనుకున్నాను, కుక్కతోక వంకరన్నట్టు నీ బుద్ధి ఇంకా మారలేదన్నమాట అని అంటూ ఉంటుంది కావ్య. ఏంటి నువ్వు మాట్లాడేది, నేను పెన్ డ్రైవర్ తీసుకున్నాను మా అమ్మ దగ్గర, దాంతోనే నువ్వు పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు రాహుల్ అయితే. పెద్ద పెద్ద మాటలా నేను చెప్పేవి, సరే మీ ఇద్దరూ కిందకి రండి అని అంటూ ఉంటుంది కావ్య. ఏంట్రా ఇది ఇంత కాన్ఫిడెన్స్గా ఉంది, మన బండారం బయట పెట్టేస్తుందా ఏంటి అని రుద్రాని అంటూ ఉంటే పిచ్చి మమ్మీ దాని దగ్గర ఏం ఆధారం ఉంది, మనకి ఒక సెంటిమెంట్ అనేది ఉంది కదా, ఆ సెంటిమెంట్ని బేస్ చేసుకొని నీ మీద నిందపడినా నువ్వు పక్కకి తప్పుకోగలవు కదా అని అంటూ ఉంటాడు రాహుల్. రుద్రాని రాహుల్ అయితే కిందకి వెళ్తారు. వెళ్ళిన తరువాత నేను రాత్రి రాహుల్ గురించి చెప్తే మీరు వినిపించుకోలేదు కదా, ఇప్పుడు చూడండి అంటూ వీడియోని చూపిస్తుంది. రుద్రాని రాహుల్ మాట్లాడుకునే మాటలు, అలాగే రుద్రాని కావ్య పర్సులో కొట్టేసిన పెన్ డ్రైవరు అంతా కూడా వీడియోలో అయితే ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారే రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. మనం ఎంతో కష్టపడి ప్లాన్ చేసుకుని మీరు డైరెక్ట్ చేసిన ఈ అడ్డం బయటికి వెళ్ళకూడదని, రీచ్ అవ్వకూడదని దాన్ని మీ అత్తగారు కొట్టేసి కొడుకు మాటలు విని ఎంత దిగజారిపోయిందో చూడండి అని అంటూ వీడియోని చూపిస్తుంది. అప్పుడే ఇక అపర్ణ అయితే ఏంటి రుద్రాణి నువ్వు దొరకవనుకున్నావు కదా, అసలు కావ్య నేను ఇద్దరం కూడా కలిసి ఆడిన నాటకం ఇది, నువ్వు పెన్ డ్రైవర్ తీస్తావని నాకు ముందే తెలుసు అని అంటూ నిజంగానే షాకిస్తుంది అపర్ణ. అప్పుడే ఇక రాహుల్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకోకూడదా, నీలాగా తెలివిగా మసులుకోవాలా, నీకెక్కడుందిరా తెలివి అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అనుకుంటూ మీరిద్దరూ కూడా ఇంకా చచ్చే వరకు మీ బుద్ధులు మారవు, అసలు ఇదంతా కూడా నాకు ఎలా తెలిసిందని అనుకుంటున్నారు కదా, ఇదంతా కూడా నేను నా కోడళ్ళు ఇద్దరం కలిసి ఆడిన నాటకం, ఆ పెన్ డ్రైవర్ యాడ్ నాది కాదు, అది సినిమా పాటలది అని అపర్ణ అంటూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారి రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ పెన్ డ్రైవ్ని పైకి తీసి ఇంతకి దిగజారిపోయావని అస్సలు కూడా అనుకోలేదు. అసలు నువ్వు ఇంట్లో ఉండడానికి అర్హతని కోల్పోయావు, బయటికి పో అని అంటూ ఉంటుంది అపర్ణ. వదిన నన్ను క్షమించొదినా, ఏం చేయమంటావో, ఇదిగో వీడున్నాడే, వీడి వల్లే నాకు అన్ని కష్టాలు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అయితే ఏదో ఆఫీస్ కంపెనీ పెట్టాడు, బాగుపడతాడని అనుకున్నాను, కానీ వీడు మళ్ళీ మొదటికే వచ్చాడు. చేసేదేమీ లేక నేను మళ్ళీ కూడా ఇన్ని పైకి తీసుకురావాలని వీడి మాటే వింటున్నాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఈ కొంచెం సేపట్లో భలేగా కథ అల్లేశారు రుద్రాణి గారు. చూడండి, మీ కొడుకు లాంటి వాళ్ళు వంద మంది, వేల మంది, లక్షల మంది వచ్చినా మా ఆయన కాలి గోటికి కూడా సరిపోరు, అది గుర్తుపెట్టుకోండి. దొంగ దెబ్బ తీసి ఈ ప్రాజెక్టు వాళ్ళని మొత్తం మీ వైపుకి తిప్పుకోవాలని ప్లాన్ చేసినప్పుడే ఆ భగవంతుడు సహకరించలేదు, అలాగే ఉంటుంది అని అంటూ ఉంటుంది కావ్య. అలా కావ్య అన్న తర్వాత అప్పుడే ఇక రాహుల్ అయితే, రాజు నేను కావాలని చెయ్యలేదు, అంటే నిల్వ ఉంటాయని అలా చేశాను అంటూ ఏవేవో కబుర్లు చెప్తూ ఉంటాడు రాహుల్ అయితే. అప్పుడే ఇక రాజు అంటూ ఉంటాడు, రాత్రి కళావతి మీ గురించి చెప్తూ ఉంటే లేదు వాళ్ళు అలాంటి వాళ్ళు కాదని మీ గురించి సమర్థించుకుంటూ వచ్చినందుకు చాలా బాగా బుద్ధి చెప్పారు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది స్వప్న, ఛీ మీరు మారారనుకున్నారు, ఇక మీరు జీవితంలో మారరు. ఇంత దొంగతనంగా కంపెనీని రన్ చేయడం ఎంత నీచమైన పని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది స్వప్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.